తండ్రి అయిన దేవుడి నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లారా, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ అమూల్యమైన ప్రార్థనా విజ్ఞాపనను ఉంచడం జరిగింది. దిగులు పడకండి, భయపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాడు, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. కాబట్టి ఆయన యందు మాత్రమే మీ యొక్క ఆశలు, తలంపులు, కోరికలు, క్రియలు ప్రతి ఒక్కరు కూడా ఉంచుకొని మీ జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ దిన అంశంలోకి మనం అడుగు పెడదాం పిల్లరా. మన హృదయము దేవుని నివాస స్థలము. మన హృదయము దేవుని నివాస స్థలము అన్న ఒక అంశం మీద కొద్ది మాటలను ఈరోజు మనం ధ్యానించుకునే దానికి ప్రయత్నం చేద్దాం పిల్లారా. ఈరోజు అనేక సందర్భాల్లో మనం దేవుడు మనలో ఉన్నప్పటికీ, మన హృదయంలో ఉండి ఆయన కొన్ని పనులను చెప్పుతున్నప్పటికీ ఆ పనులను మనం చేయనటువంటి వారముగా ఉన్నాం. అంటే మన హృదయంలో దేవుడు ఎప్పుడైతే ఉంటాడో, అంటే వాక్యం ఎప్పుడైతే నివసిస్తుంటుందో, అంటే వాక్యము శరీరధారిగా వచ్చాడు కాబట్టి ఆ వాక్యము మనలో ఉన్న ఉంది అని అంటే, మన హృదయంలో ఉంది అని అంటే దేవుడు మన హృదయంలో ఆబ్వియస్లీ ఉన్నట్టే. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా. ఆ తర్వాత మనం గనక ఆ రెండో స్టెప్లో కనుక వెళ్ళినట్లయితే, ఆ మొట్టమొదట దేవుడు మనతో ఏ రీతిగా మాట్లాడుతున్నాడు, మన హృదయంలో ఉండి దేన్ని గురించి హెచ్చరిస్తున్నాడు, ఏ పని చెయ్యొద్దు అంటున్నాడు, ఏ పని చేయమని చెప్తున్నాడు, అయితే సువార్త గురించి ఎలాగ మన మమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలనుకుంటున్నాడు, మమ్మల్ని ఆయన ఎలాగ మన మమ్మల్ని జ్ఞానవంతులుగా చేయాలనుకుంటున్నాడు, ఎలాగ మమ్మల్ని ఆయన అన్ని ప్రతి ఒక్కరు కూడా దేవుని విషయం తెలిసినటువంటి వారముగా చేద్దామని అనుకుంటున్నాడు అన్న ఒక విషయాన్ని మనం ముందుగా తెలుసుకోవాలి పిల్లలు. ఇవన్నీ విషయాలు ఎలా తెలుసుకోవాలని అంటే, మన హృదయం ఏదైతే ఉంటుందో మన హృదయంలో అనేక విషయాలు దాగి ఉంటాయి. ఆ విషయాలన్నీ మన సమస్యలు, మన ఆ చుట్టూ జరుగుతున్న విషయాలు కానివ్వండి, ఈ వీటిని మామూలుగా మన భాషలో చెప్పుకోవాలంటే చెత్త అంటారు. చెత్త ఆ ఎందుకు చెత్త అంటున్నారు అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే ప్రియులారా, దేవుని వాక్యము కాకుండా మన హృదయంలో ఏది ఉన్నప్పటికీ మనము సరిగ్గా పని చేయం, వర్క్ సరిగ్గా, మన మైండ్ సరిగ్గా ఉండదు, మన బాడీ సరిగ్గా ఉండదు, మన మన ఆలోచనలు సరైన రీతిలో వెళ్ళవు, మన క్రియలు సరైన రీతిగా ఉండవు. దేవుని పనులు చేయాలని అనుకున్నప్పటికీ బద్ధకం వస్తుంది, నీరసించిపోతాం. దేవునికి ఏమైనా పనులు చేస్తే ఏమవుతున్నాయి, ఇవన్నీ కూడా మన జీవితంలో జరుగుతాయి వాక్యం మన జీవితంలో లేకపోతే. ఈ విషయాలన్నీ కూడా మనం ఉంచుకొని మన జీవితంలో దేవుని పక్కన నెట్టేస్తున్నాం, మన హృదయంలో ఉండే దేవుని వాక్యాన్ని పక్కన నెట్టేస్తున్నాం ఈ విషయాల ద్వారా.
అయితే ఈ కొన్ని మాటలను ఈరోజు మనం ధ్యానించుకుందాం పిల్లలారా. జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనాన్ని గనక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనము, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. ఇప్పుడు మన నివాస స్థలం ఏంటి? భూలోకం, అవునా? మనం భూలోకంలో నివసిస్తూ ఉన్నాం, మన ఇళ్ళలో, ఎవరి ఇళ్ళలో వాళ్ళు నివసిస్తూ ఉన్నాం. అయితే ఇది మనకు అసలైన నివాస స్థలము కాదు. అయితే మన ఐడెంటిఫికేషన్ ఎలాగ ఎలాగ ఉంటుందంటే, మన ఐడె మన మన ఐడెంటిఫికేషన్ ఎలా ఉంటుందనంటే, మన హృదయాన్ని బట్టి మనం క్రైస్తవులం అని గుర్తెరగాలి అవతల వాళ్ళు. మన హృదయాన్ని బట్టి, మన చూపుల్ని బట్టి కాదు, మన మాటల్ని బట్టి కాదు, మన శరీరాన్ని బట్టి కాదు. చూడండి, సందర్భాన్ని బట్టి వాక్యం చదవాలి కాబట్టి ఈ సందర్భానికి మాటలతో, శరీరంతో, చూపులతో, క్రియలతో కాదని చెప్తున్నాను. చూడండి, అయితే మన హృదయంలో ఉండే ఆశలు ఎలాగున్నాయి, మన హృదయంలో ఉండే కోరికలు ఏ రీతిగా ఉన్నాయి, మన హృదయంలో ఉండే సహాయం చేయాలి అనే జాలిగల గుణం ఎలా నుంచి, ఎక్కడి నుంచి కలిగింది, వాక్యం నుంచి కలిగింది. ఇవన్నీ కూడా ఎడ్యుకేటెడ్ అనమాట. మనం ఎడ్యుకేట్ అయి ఉంటుంది వాక్యము ద్వారా. ఇది అవతల వ్యక్తులకి మన హృదయంలో ఉండే ప్రతి ఒక్క విషయాన్ని కూడా తెలియపరుస్తుంది. అయితే దేవుడు ఇక్కడ ఇస్తున్న వాక్యం ఏంటంటే, మన మధ్యన వచ్చి నివాస నివాసము చేస్తానని ఆయన చెప్తూ ఉన్నాడు. ఏంటి? నివాసము చేతును సంతోషముగా నుండి పాటలు పాడుడి. ఇప్పుడు దేవుడు మన మధ్యన వచ్చి నివసించాడు అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వాళ్ళ వలన అది సాధ్యం అవగలిగింది. అంటే ఆ వాక్యం ఏదైతే ఉందో అది శరీరధారి అయి మన మధ్యన నివసించేదానికి వచ్చింది. ఇది విషయం. అయితే దేవుడు మన మధ్య ఎలా నివసిస్తాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో కొన్నాళ్ళు ఉన్నాడు, తర్వాత ఆయన తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు, అవునా? అయితే ఇప్పుడు దేవుడు మన మధ్య నివసించాలి అని అంటే ఎలాగ నివసిస్తాడు చెప్పండి నాకు? మన హృదయంలో నివసిస్తాడు. మన హృదయంలో నివసిస్తాడు. మన హృదయంలో నుంచి మనల్ని ఆయన నడిపిస్తాడు. మన హృదయంలో నుంచి ఆయన మనకి బోధిస్తాడు, ప్రకటిస్తాడు, చెప్తాడు ఇది విషయం, ఇది తప్పు, ఇది చెడు అని చెప్తాడు తప్పకుండా. ఇది మంచి, ఇది ఈ పని చేయండి, ఈ పని చేయకూడదు, ఇది నాకు ఇష్టం లేని పని, ఇది మీ ఇది నాకు ఇష్టమైన పని అని చెప్తాడు ఆయన. ఎక్కడి నుండి? హృదయంలో నుండి. అదే ఆత్మ గద్దింపు అంటారు. అయితే ఇది ఒక పార్ట్ అయితే, మన శరీరంలో ఉన్న ఈ రెండో పార్ట్ ఏంటంటే అపవాది. ఇది మనకు తెలిసిందే. ఏంటంటే ఈ అపవాది ఎటువంటి రూట్లో వెళ్తాడనంటే శరీరము, ఆశలు, కోరికలు, చెడు తలంపులు, చెడు సహవాసాలు, చెడు వ్యసనాలు, మోసాలు, ద్రోహాలు, దొంగతనాలు, వ్యభిచారము, ఇంకా అనేకమైన వాటితో మనిషి అనేవాడిని ఐడెంటిఫికేషన్ చేస్తాడు.
ఐడెంటిఫై చేస్తాడు అపవాది. ఏ ఎట్టా అపవాది ఐడెంటిఫై చేస్తాడంటే ఈ విధంగా చెడు కోరికలతో, చెడు తలంపులతో, చెడు పనులతో, వ్యసనాలతో, వీటితో అపవాది ఒక మనిషిని ఐడెంటిఫై చేస్తాడు. వీడు దేవుని బిడ్డ కాదు అని ఈజీగా అవతల వ్యక్తి తెలుస్తుంది. అయితే ఇదే మన దేవుని విషయంలోకి వచ్చేటప్పటికి ఆయన మన హృదయంలో నివసించి మన మన హృదయంలో ఉండే ఆ ఒక చెత్త లేనటువంటి స్థలం ఏదైతే ఉంటుందో, దేవుడు అదే చెప్తున్నాడు. దేవుడు మన జీవితంలో మనల్ని ఎలాగ నడిపిస్తాడని చెప్తానన్నాడు కదా, అది ఎక్కడి నుంచి చెప్తాడు? హృదయంలోంచి కదా. ఆయన నివాస స్థలముగా చేసుకున్న స్థలం అది. నివాసం నివాసం చేద్దామని వచ్చి ఆయన మన హృదయంలో ఉన్న చెత్తను చూసి, నేను ఉన్నప్పటికీ నీవు దేనికి భయపడుతున్నావు? నేనున్నప్పటికీ నా దగ్గరకు నువ్వు ఎందుకు రావటం లేదు? నేనున్నప్పటికీ చెడు వ్యసనాలతో నువ్వు సహవాసం ఎందుకు చేస్తున్నావు? చెడు సహవాసాలు ఎందుకు చేస్తున్నావు? వ్యసనాలకు ఎందుకు నువ్వు బంధింపబడి ఉన్నావని ఆయన మనల్ని ప్రశ్నిస్తాడు. ఎందుకంటే మన హృదయంలో ఆయనకి చోటు లేదు. అనవసరమైన వాటిలో ఎంతో మన చోటు ఉంటుంది. మన పనికి రానటువంటి మనుషులకి మన జీవితంలో మనము నివాసము చేయడానికి స్థలం ఇస్తాము తప్ప దేవునికి మాత్రం ఇవ్వం. దేవునికి ఎందుకు ఇవ్వం? ఆయన తప్పు అది ఒప్పు అని చెప్తాడు కదా. మనుషులకి ఇస్తే అలా చేయరు వాళ్ళు. గుర్తుంచుకో, ఈరోజు నీ హృదయంలో దేవునికి స్థలం ఉందా? లేదు, లేదు. దేవునికి స్థలము ఇచ్చిన వాళ్ళు, అంటే మన హృదయంలో దేవునికి స్థలము ఇచ్చిన వాళ్ళు మన హృదయంలో ఉన్న చెత్త అంతా క్లియర్ చేసి బయట పాడేసి అన్ని మొత్తం మన మన హృదయంలో ఉన్న మలినాన్నంతా బయట పారేసి దేవునికి స్థలము, దేవునికి మాత్రమే స్థలం ఇచ్చిన ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మంచి దారిలో నడిపింపబడతారు. వారి మొహము వారి మొహం ఎలా ఉంటుంది? దేవుని ముఖ కాంతితో వెలుగుతుంది వాళ్ళ మొహం కూడా. ఎందుకంటే దేవుడు వాళ్ళు నివసిస్తాడు కాబట్టి వాడు మాట్లాడుతున్న ప్రతి మాట దేవునికి ఇష్టముగా ఉంటుంది. వారు వేసే ప్రతి అడుగు దేవునికి ఇష్టముగా ఉంటుంది. వాళ్ళు చూసే ప్రతి ఒక్క చూపు కూడా దేవుణ్ణి ప్రకటించే విధంగా ఉంటుంది. ఇది దేవుడు నివసిస్తే మనలో, మన హృదయంలో జరిగే పనులు. అపవాది నివసిస్తే ఉంటే మన జీవితంలో ఎటువంటి పనులు జరుగుతాయి, ఎటువంటి విషయాలు మనకు ఎదురవుతాయి, ఎటువంటి పరిస్థితులు మన జీవితంలో నెలకొల్తాయి అన్న విషయం మీకు కూడా తెలుసు. ఈరోజు మన హృదయంలో దేవునికి స్థానం ఉందా పిల్లరా? మనం ఒకసారి మనల్ని మనం ప్రశ్న వేసుకోవాలి.
సీయోను నివాసులారా, నేను మీ మధ్యకు వచ్చి నివసిస్తాను, మీరు సంతోషంగా ఉండండి, పాటలు పాడండి, ఉత్సాహగానం చెయ్యండి, ఇదే నేను ఇస్తున్న వాక్కు ఆయన చెప్తున్నాడు కదా. ఆయన ఏ రీతిగా మన మధ్య నివసిస్తాడంట? మన హృదయంలో నివసిస్తాడు. మరి మన హృదయంలో దేవుడు నివసించాలి అని స్థలం ఏర్పాటు చేసుకొని వచ్చి చూసేటప్పటికి మన హృదయంలో ఏముంటుంది? నానా విధమైన చెత్త, పనికిరానటువంటి మాటలు, పనికిరానటువంటి తలంపులు, పనికిరానటువంటి క్రియలు, అవి ఇవి పనికి మాలిన ప్రతి ఒక్క చెత్త అంతా మన హృదయంలోనే ఉంటుంది. ఎట్ట గొప్ప ఉన్న వాళ్ళ, ఎట్ట జబ్బులు సంపాదించాలి, ఎలాగ వాడి మీద నేను పగ తీర్చుకోవాలి, ఎలాగ వీరి మీద నేను అది తీర్చుకోవాలి, ఇది తీర్చుకోవాలని చెప్పి అనవసరమైన అపవాది క్రియలకు స్థానం ఇచ్చి దేవుని నువ్వు ఈరోజు నీ జీవితంలో నుంచి, నీ హృదయంలో నుంచి గెంటేసావు బయటికి. మరి స్థానం ఇవ్వగలుగుతావా నీ హృదయంలో దేవునికి? చూసుకోగలుగుతావా నిన్ను నువ్వు? నిన్ను నీవు ఈరోజు పరిశీలించుకోగలుగుతావా? ప్రశ్న వేసుకో నీకు నీకే. మరి ఇదంతా మనం ఎందుకు చేయాలి? మరి దేవుణ్ణి మన హృదయంలోకి మనం ఎందుకు ఆహ్వానించాలి? అసలు దేవుడు ఎవరు? దేవుడు మన హృదయంలోకి వస్తే మాకు జరిగే మంచి ఏంది? మనము ఎవరమి అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి మొట్టమొదట. మీకు వచ్చే ప్రతి ఒక్క ఆలోచన ఇట్లా ఇలాగే ఉంటుందో నాకు తెలుసు. మరి మనం ఎవరము అని కనుక మనం చూసుకున్నట్లయితే మనము దేవుని సంబంధులము, యేసుక్రీస్తు ప్రభు సంబంధులం. మనం మనం ఆయన బిడ్డలం. ఆయన బిడ్డలు ఎలాగుండాలి? నిద్రపోతుంటే కుదరదు, మెలకువగా ఉండాలి. ఆ దినము ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. నువ్వు నిద్రపోతా ఉంటే నువ్వు నిద్రపోతా ఉంటే దేవుడు ఎందుకు పిచ్చిపెట్టి వస్తున్నాడా? ఎందుకు వస్తున్నాడు దేవుడు నీ మధ్యలోకి? నీ మధ్యలో ఎందుకు దేవుడు నివసింప నివసిస్తున్నాడు అసలు? Double bedroom with attached bathroom నీ నీ హృదయం ఏమన్నా? లేదా పెద్ద బంగ్లానా? మైసూర్ ప్యాలెస్ నీ నీ హృదయం ఏమన్నా? ఎందుకు వస్తున్నాడు దేవుడు నీలోకి? ఆయనకి ఏం అవసరం? ఆయనకి ఎటువంటి అవసరం లేదు కదా పిల్లారా మన హృదయంలోకి రావడానికి. మరి ఎందుకు వస్తున్నాడు ఆయన? మన కొరకు చచ్చిపోయేంత అవసరం లేదు కదా ఆయనకి. ఎందుకు చచ్చిపోయాడు ఆయన? మన కొరకు రక్తం ఎందుకు కార్చాడు ఆయన అసలు? అనేక మంది దగ్గర మాటలు ఎందుకు పడ్డాడు? అనేక మంది దగ్గర ఎందుకు ఉమ్మించుకున్నాడు? ఎందుకు ఎందుకు కొట్టించుకున్నాడు ఆయన మన కోసం? కనీసం నీ జీవితంలో నీ హృదయంలో కూడా ఆయనకి స్థానం ఇవ్వకపోతే నువ్వు దేనికి నువ్వు బతకడం? దేనికి? హా ఈరోజు మనందరికీ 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 మనకున్న హృదయాలు ఏవైతే ఉంటాయో ఆ హృదయంని మంచిగా పెట్టుకోవడం తెలియదు, క్లీన్గా ఉంచుకోవడం తెలియదు. సబ్బేసి రుద్దుతాం మన శరీరానికి మాత్రం, మన హృదయానికి సబ్బేసి రుద్దాం.
ఈ పా పాడైపోయిన లోకంలో తిరిగేదానికి నీ ఒంటిని నలభై సార్లు సబ్బేసి రుద్దితే, నీ పాపాల నిమిత్తం నీ కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభువుకి నీ హృదయంలో స్థానం ఇచ్చేదానికి ఆ స్థలాన్ని నువ్వెంత శుభ్రంగా ఉంచుకోవాలో తెలుసా నీకు? నలభై సార్లు కాదు, నలభై వేల సార్లు నువ్వు సబ్బేసుకో కడిగినా కూడా మన హృదయంలో ఉండే మాలిన్యం పోదు. మరి ఆయన ఎందుకు వచ్చి ఉండాలనుకుంటున్నాడు? థెస్సలోనికలకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని కనుక మనం గమనించినట్లయితే, కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందుము. నిద్రపోవారు రాత్రివేళ నిద్రపోదురు, మత్తుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా ఉందురు. మనము పగటివారమై ఉన్నాము కనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకొందుము. ఎందుకనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించెను. ఆయన ఎందుకు నియమించాడంటే మనల్ని యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకు ఆయన మనల్ని నియమించాడు. అంతేగాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. వాక్యము స్పష్టంగా చెప్తుంది మాట. నువ్వు నిద్రపోతుంటే దేనికి? దేవుడు నీ హృదయం నుంచి తలుపులు తడుతుంటే నువ్వు నిద్రపోతా ఉంటే దేనికి? సోమరిగా, పనులు చేయనటువంటి వారిగా, దేవుని వాక్యం అంటే భయం లేదు, భక్తి లేదు, దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు, దేవుడి మీద ప్రేమ లేదు, ఏది లేనటువంటి పనుకుని నిద్రపోతా ఉన్నావు నువ్వు. దేవుడు వచ్చి తలుపు తడుతుంటే మెలకువగా ఉండాలి, మెలకువగా ఉండాలి. మత్తులము కాక ఎలాగుండాలి? మత్తులము కాక ఉండాలి. మత్తులము కాక విశ్వాస ప్రేమను కవచము, విశ్వాస ప్రేమలను కవచము, నిరీక్షణ, నిరీక్షణ, ఇవన్నీ కూడా ప్రియులారా దేవుని వాక్యం, దేవుడు మనలో మన హృదయంలో ఎప్పుడైతే నివసిస్తాడో అవన్నీ తెలిసే విషయాలు ఇవన్నీ. సీయోను నివాసులారా, సీయోను నివాసులారా, మనందరికీ చెప్పేది మాట. మన మధ్యన ఆయన వచ్చి నివ నివసించాలి అని అంటే మన హృదయంలో నివసిస్తాడు ఆయన. మరి ఈరోజు నీ హృదయం ఎటువంటి చెత్త లేకుండా శుభ్రంగా ఉందా? శుభ్రపరచుకొని ఉన్నావా నీ హృదయాన్ని ఈరోజు దేవుని వాక్యముతో? మరి అటువంటి కనుక లేకుండా ఉన్నట్లయితే నువ్వు సమాధానం చెప్పుకోవాల్సింది నీకు కాదు, దేవునికి. దేవునికి సమాధానం చెప్పే రోజు ఒకటంటూ వచ్చిందంటే నీ కాడ ఒక్క సమాధానం కూడా ఉండదు.
ఆ విధంగా కాకూడదు. దేవుడు మనల్ని శిక్షించడానికి ఈ భూలోకానికి తీసుకురాలేదు పిల్లారా. శిక్షించడానికి ఆయన పుట్టించలేదు. ఆయన అంశమే వేరు మన యందు, ఆయన ప్రేమే వేరు మన యందు. కాబట్టి అటు ప్రేమని మనందరం తెలుసుకొని మన హృదయంలో ఆయనకి స్థానం ఇవ్వాలి అని ప్రభు సేవకుడిగా మీకు నేను మనవి చేసుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దీవించుగాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడైండి కాపాడి నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతనంలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అచ్చిన సింహాసనం మీద ఆసీనుడా, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడు మహాదేవ మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీ ప్రియ బిడ్డల ప్రియ కుటుంబాలు నా తండ్రి ఆయన ఈ రోజు నా తండ్రి అనేక మంది వారి వారి అవసరాల నిమిత్తము నీకు దగ్గర అవ్వాలని నా తండ్రి ప్రయత్నిస్తుండగా నా తండ్రి వారి వారి హృదయంలో నా తండ్రి నాయన నీకు స్థానం ఇవ్వాలని నా తండ్రి నాయన అతిగా ప్రయత్నిస్తుండగా నా తండ్రి అటువంటి ప్రతి ఒక్క బిడ్డ ప్రయత్నాన్ని నా తండ్రి సఫలపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ శక్తిని వారికి అనుగ్రహించండి నా తండ్రి. నీ వాక్య జ్ఞానాన్ని వల్ల పెంపొందించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఆయన ఎవరైతే నా తండ్రి ఆయన ఒంటరిగా జీవిస్తున్నారో, ఆర్థిక బలహీనతతో జీవిస్తున్నారో, అనారోగ్య ఇబ్బందులతో జీవిస్తున్నారో, కుటుంబ కలహాలతో జీవిస్తున్నారో నా తండ్రి, అనేక ఇబ్బందులతో నా తండ్రి అపవాది చేత నా తండ్రి నలగగొట్టబడి నా తండ్రి నాయన ఏ దిక్కు నా తండ్రి లేక నా తండ్రి నీ దగ్గరకు వచ్చి ప్రభువాన్ని మొరపెట్టుకుంటున్నారో అటువంటి ప్రతి ఒక్క బిడ్డకి నీ సహాయాన్ని శక్తిని మిండార్లుగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో కూడా అనేక మంది వారి వారి ప్రార్థన అవసరం మాకు తెలియజేస్తుండగా ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను మేము మానక తప్పక ప్రార్థిస్తూ నీ పాదాల చెంత నా తండ్రి ఉంచుతున్నాం నాయన. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించి నీ కృపను అనుగ్రహించి నా తండ్రి ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకి నా తండ్రి వారి వారి జీవితంలో నా తండ్రి వాళ్ళని నా తండ్రి దృఢత్వాన్ని అనుగ్రహించి వాళ్ళని ముందుకు నడిపించమని వేడుకుంటున్నాను నా తండ్రి. అదేవిధంగా ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి మా హృదయాల్లో నా తండ్రి నాయన నీవు మాత్రమే ఉండేటట్టుగా నా తండ్రి మేము ఆ మనోధైర్యాన్ని మనోబలాన్ని పొందుకొని మా జీవితంలో మేము ముందుకు కొనసాగిపోతున్నా తండ్రి. నీవు చెప్పిన మాటల వల్లే, నీవు చెప్పిన నా తండ్రి నాయన ఆజ్ఞల వల్లే మేము ముందుకు నడిచేదానికి నీ సహాయాన్ని శక్తిని మాకు దయచేయమని వేడుకుంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.